పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపైన ఫోకస్ పెట్టిన central government Amaravati Hyderabad greenfield express హైవేకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. డిపిఆర్ రూపకల్పనకు చర్యలు ప్రారంభించాలని ఆదేశించింది. అంతేకాకుండా ఏపీలో మరో గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ ఏర్పాటు ప్రతిపాదనను పరిశీలించాలని పెట్రోలియం మంత్రిత్వ శాఖకు సూచించింది. ఇక ఎక్స్ప్రెస్ హైవేకు సంబంధించిన వివరాలను ఒకసారి పరిశీలిద్దాం. Amaravati to Hyderabad greenfield express highway నిర్మించాలని కేంద్రం నిర్ణయించింది. దానికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్టు రిపోర్టు రూపకల్పనను రోడ్ల ఉపరితల రవాణాకు సంబంధించిన శాఖ త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందులో భాగంగా Amaravati Hyderabad greenfield express highway పట్టాలెక్కనుంది. దీంతో తొందరలోనే Amaravati ring road, Hyderabad regional ring ఉత్తర భాగం అనుమతులు రానుండగా ప్రక్రియ కూడా ప్రారంభం కానుంది. ఫిబ్రవరి మూడున కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్ మోహన్ పదిహేను శాఖల అధికారులతో సుదీర్ఘ సమావేశం నిర్వహించారు. కేంద్ర రోడ్ల, ఉపరితల రవాణా, ఉక్కు, బొగ్గు గనుల, వ్యవసాయ, పెట్రోలియం, రైల్వే తదితర శాఖల ఉన్నతాధికారులతో సమీక్షించారు. ఏపీ, తెలంగాణ ప్రభుత్వాల ప్రతిపాదనతో పాటు విభజన చట్టం ప్రకారం ఉన్న పెండింగ్లో అంశాలపైన చర్చించారు. ఆ సమావేశానికి సంబంధించిన మినిట్స్ను ఇటీవల ఏపీ, తెలంగాణ సీఎస్లకు కేంద్ర హోంశాఖ పంపించింది. ఈ సమీక్ష సమావేశంలో అమరావతి హైదరాబాద్ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే తెలంగాణలో రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి అనుమతుల ప్రక్రియ వేగవంతానికి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఏపీలో మరో రిఫైనరీ ఏర్పాటుకు గల అవకాశాలను పరిశీలించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరిన నేపథ్యంలో ఆ మేరకు పెట్రోలియం శాఖకు హోంశాఖ సూచనలు చేసింది. అయితే ఈ హైవే అమరావతి నుంచి హైదరాబాద్కు ఏ రూట్లో ప్లాన్ చేశారన్నది క్లారిటీ లేదు. ప్రస్తుతం అమరావతి నుంచి హైదరాబాద్కు రెండు రూట్లు ఉన్నాయి. ఒకటి విజయవాడ మీదుగా హైదరాబాద్కు రూట్ ఉంటే మరొకటి పల్నాడు జిల్లా మీదుగా హైదరాబాద్కు వెళ్ళవచ్చు. ఈ డిపిఆర్ కార్యరూపం దాల్చితే అమరావతి హైదరాబాద్ మధ్య నాలుగు గంటల్లోగానే గమ్యస్థానం చేరుకునే అవకాశం ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరోవైపు ఇప్పటికే అమరావతికి ప్రత్యేక రైల్వే లైన్కు కేంద్రం ఆమోదముద్ర వేసింది. ఈ లైన్ గురించి భూసేకరణ ప్రక్రియ పైన కసరత్తు కొనసాగుతుంది. కేంద్రం నిధులను మంజూరు చేసింది. దీంతో ఇక రవాణా వ్యవస్థ మరింతగా అందుబాటులోకి రానుంది. ఇదే సమయంలో ఏపీలో మరో రిఫైనరీ ఏర్పాటును పరిశీలించాలని పెట్రోలియం శాఖను కేంద్రం ఆదేశించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.